హాయ్, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. నాలుగు రోజులుగా జలుబు చేసి కొంచెం బాగాలేదన్నమాట ఆరోగ్యం, అందుకే వీడియోలు కూడా పెట్టలేదు. అన్నం చేశాను పొద్దున్నే. ఇదిగో టమోటా పచ్చడి, మిరపకాయ తీసుకున్నాను, ఎర్రగడ్డ తీసుకున్నాను. ఎర్రగడ్డ ఎర్రటి గడ్డ కానీ ఫ్రెష్దే, కానీ చూడ్డానికి ఫ్రెష్గా కనిపించట్లేదు. ఇదిగో పెరుగు రెండు లీటర్లు పాలు తీసుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగా గడ్డ పెరుగు. ఫస్ట్ ఈ మేగడ తీద్దాం. అశోకుడికి మేగడ అంటే చాలా ఇష్టం, నవ్వుతున్నాడు చూడండి. ఇదిగో
నాకు ఇష్టం అదంటే.
నీకు కూడా ఇష్టమే కదా? ఇద్దరికి ఇద్దరికి అన్నకి నీకు
అన్న కూడా.
ఇద్దరికి పెడతా. అంతా వెన్న. ఓకే, ఇప్పుడు మేగడ తీసేసాను కదా. ఇదిగో గడ్డ పెరుగండి, చూడండి.
నాకు మన్న కావాలి.
పెడతాను చూడండి ఎలా ఉందో, సూపర్ కదా గడ్డ పెరుగు.
మన్న
పెడతా పెడతా పె పె పె
ఇప్పుడు తింటే చేతులు పెట్టు కొంచెం.
కొంచెమేనా? ఇష్టం కదా. చాలా చాలా ఎట్టుండదు.
బాగా బాగుంటుంది. ఒరిజినల్ పెరుగు ఇట్టే ఉంటుంది.
నేను పల్లిలో తీసుకొని వచ్చిన రెండు లీటర్ల పాలు. ఏది గడ్డ పెరుగు. ఓకే, కుండలో చేశానండి అన్నము. ఇది రాణా ప్రతాప్కి, ఇది వచ్చి అశోకుడికి నాకు. ఇది కూడా ఇందులో వేసి కలిపేస్తాను. మేగడ బాగా కలపాలన్నమాట. ఎట్టున్నది
బాగుంటుంది.
అశోకుడు చూడండి, వాడికి చాలా ఇష్టం అన్నమాట. నా ఇష్టాలే అశోకుడికి కూడా ఇష్టాలు.
Two.
ఇది నేను తిన్ను, మీకు తీసుకుని వచ్చా. నేను రెండు ముద్దలు తినేసి, ఇది ఎంత కలిపితే అంత టేస్ట్ వస్తుంది అనమాట. ఈ మీగడంతా కూడా ఈ పెరుగులో కలిసిపోతుంది.
Jaya.
ఇలా కలపాలి బాగా.
అమ్మో ఏంటి?
అబ్బా అబ్బా. ఇది పండు మిరపకాయలు ఫ్రెష్గా చేలో నుంచి తెచ్చినట్టు పండు మిరపకాయలు.
B B B
అలాగే తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, చింతపండు అన్నీ వేసి ఉడకబెట్టి మిక్సీకి వేసుకోవాలన్నమాట.
B
అది మామూలుగా అన్నంలో తినొచ్చు, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకున్నా చాలా బాగుంటుంది. నేను నత్తళ్ళు కూర చూపించాను కదా, అందులో కూడా అవి వేయించి ఇది కలుపుకుంటే సూపర్ టేస్టీ అన్నమాట. అందులో ఇంకా కావాలంటే మీరు ఎర్రగడ్డలు కూడా ఇలా పెద్ద పెద్ద ముక్కలు చేసి యాడ్ చేసుకోవచ్చు. ఇది ఇలా పెరుగన్నంలో నంజుకోను బాగుంటుంది. అలా చేసి పెట్టుకుంటే అది చెడిపోను కూడా చెడిపోదు, నిలువు కూడా ఉంటుంది. అంటే నీటి చెమ్మ ఏమి వేయం కదా, ముందే ఉడికించిన నీళ్లతోనే అది మిక్సీకి వేసుకుంటాం అనమాట, చక్కగా దగ్గరకు రానిచ్చి. కాబట్టి చెడిపోదు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. చేసిన రోజు కంటే కూడా మళ్ళీ మరుస రోజు మరుస రోజు అది రోజులు ఉండే కొద్దీ టేస్ట్ సూపర్గా ఉంటుంది అనమాట. ఆ చింతపండు, ఆ టమాటో, ఎర్రగడ్డ, తెల్లగడ్డ అన్నీ అందులో బాగా మిక్స్ అయిపోయి సూపర్ టేస్ట్ వస్తుంది అనమాట. అంత ఎక్సలెంట్గా ఉంటుంది. అబ్బా చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మీరు వెన్న కూడా నా చేతికి అంటుకుంటుంది. ఆహా చూడండి. ఓం నమ శివాయ. అబ్బా ఈ టేస్ట్ ఉంది చూడండి. పండు మిరపకాయ పచ్చడి, అలాగే ఎర్రగడ్డ, అసలు సిసలైన రాయలసీమ స్పెషల్ ఇది. మా తాతగారు ఇలా కలిపి అందరికి ముద్దలు పెట్టేవాళ్ళు అనమాట. ఇలా ఒక్కొక్క ముద్ద ఒక ముద్ద పెడతా చూడ ఎట్టున్నదా.
వద్దు, మళ్ళీ తింటా.
నేను అశోక్ తినిపిస్తా. అబ్బా భలే ఉంది. ఏంటో పచ్చడి బాగుంది. ఎందుకంటే తెలుసు బాగుందా? కానీ బాగుందా? బాగుందా? ఇది ఒక్కడికే కాదండి, అశోకుడికి నాకు ఇద్దరికి. పచ్చిమిరపకాయ ఎర్ర పచ్చడి అన్నీ ఇష్టం, నా ఇష్టాలే అన్నీ అశోకుడికి.
అట్టుండదు చూద్దాం పట్ట.
ఉండి ఒక ముద్ద పెడదాం అన్న, తమ్ముడికి ఒక ముద్ద. ఎట్టుంది?
సూపర్గా ఉండదు మేము.
పట్టు నంచుకోను. ఒక ముద్దలే పెట్టింది తమ్ముడికి,
చాలా క్రీమీగా సూపర్గా ఉండదు.
వెన్న క్రీమీగా మేగడ. నంచుకో, ఏది నంచుకుంటావు? నేను పెట్టానా నువ్వు నంచుకుంటావా? ఎర్రగడ్డ నంచుకుంటావా? పచ్చిమిరపకాయ నంచుకుంటావా? పచ్చడి నంచుకుంటావా? నువ్వు మిరపకాయ నంచుకుంటావు నాకు తెలుసు, నా నాకు తెలుసు. నంచుకో, నంచుకోబ్బా నంచుకో. రాయలసీమ పులి, రాయలసీమ పులి. పట్టు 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 పులి తిను తిను పులి పులి. సూపర్గా ఉంటుంది కాంబినేషను, కావాలంటే చూడండి. ఓకే,
కృష్ణుడికి వెన్న ఇష్టము.
వీడు కూడా కృష్ణుడే.
కృష్ణుడి గురించి చెప్ప పిల్ల ఇప్పుడు యశోద మళ్ళీ వాళ్ళ ఇరుగు పొరుగు వాడు దొంగిలించాడు చెప్ప.
అవురా, కృష్ణుడు కథ చెప్పాను నీకా, చెప్తా తినిపించానా? ఓకే పట్టు మీ. ఓకే బాయ్. ఈ కాంబినేషన్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే.